పంట పొలాలు రైతు సోదరుల కార్యక్రమం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి పంట పొలాలు కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి పంట పొలాలు కార్యక్రమంలో పసుపు సాగులో అధిక దిగుబడుల కోసం పాటించాల్సిన మెళకువల గురించి బాల్కొండ డివిజన్ ఉద్యాన అధికారి రుద్ర వినాయక్ గారు అందించే వివరాలు వింటారు. కార్యక్రమంలో ముందుగా మార్కెట్ ధరలు. వ్యవసాయ మార్కెట్ కమిటీ నిజామాబాద్ వారు తెలియజేసిన మార్కెట్ ధరలు ఇలా ఉన్నాయి. పసుపు పిల్ల కొమ్ములు గరిష్ట ధర పన్నెండు వేల నూట ఇరవై రూపాయలు, కనిష్ట ధర తొమ్మిది వేల ఐదు వందల ఒక రూపాయలు, మోడల్ ధర పదకొండు వేల నాలుగు వందల యాభై రూపాయలు. పసుపు దుంప రకం గరిష్ట ధర పదకొండు వేల ఒక వంద పదహారు రూపాయలు, కనిష్ట ధర ఎనిమిది వేల ఇరవై ఏడు రూపాయలు, మోడల్ ధర పదివేల ఐదు రూపాయలు. పసుపు పొడి గరిష్ట ధర తొమ్మిది వేల ఆరు రూపాయలు, కనిష్ట ధర ఎనిమిది వేల తొమ్మిది రూపాయలు, మోడల్ ధర ఎనిమిది వేల ఐదు వందల ఆరు రూపాయలు. పసుపు పేస్ట్ గరిష్ట ధర ఏడు వేల ఇరవై ఐదు రూపాయలు, కనిష్ట ధర ఆరు వేల ఐదు వందల రూపాయలు, మోడల్ ధర ఆరు వేల ఐదు వందల ఇరవై ఏడు రూపాయలు. తెల్ల నువ్వులు గరిష్ట ధర తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, కనిష్ట ధర ఐదు వేల నాలుగు వందల యాభై ఎనిమిది రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల మూడు వందల యాభై రూపాయలు. హైబ్రిడ్ మొక్కజొన్న గరిష్ట ధర ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనిమిది రూపాయలు, కనిష్ట ధర ఒక వెయ్యి మూడు వందల డెబ్భై రూపాయలు, మోడల్ ధర ఒక వెయ్యి మూడు వందల డెబ్భై రూపాయలు. ఇవి ఈనాటి మార్కెట్ ధరలు. ఇప్పుడు వాతావరణ వివరాలు. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న ఐదు రోజుల్లో జిల్లాలో తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది నుండి ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి ఉష్ణోగ్రత ఇరవై మూడు నుండి ఇరవై ఐదు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం ఎనభై నాలుగు నుండి ఎనభై తొమ్మిది శాతం మరియు మధ్యాహ్నం యాభై ఎనిమిది నుండి డెబ్బై రెండు శాతం మధ్య ఉండవచ్చు. నైరుతి దిశ నుండి గాలులు సరాసరి గంటకు రెండు నుండి ఏడు కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. వాతావరణ హెచ్చరిక. రానున్న ఐదు రోజుల్లో జిల్లాలో అక్కడక్కడా ఉరుములు, మెరుపులు, పిడుగులు, ఈదురుగాలులతో గంటకి ముప్పై నుండి నలభై కిలోమీటర్ల వేగంతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది. వాతావరణ వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు పసుపు సాగులో అధిక దిగుబడుల కోసం పాటించాల్సిన మెళకువల గురించి బాల్కొండ డివిజన్ ఉద్యాన అధికారి రుద్ర వినాయక్ గారు అందించే వివరాలు వింటారు.
దేశ ప్రజల కడుపు నింపే కర్షకులకు నమస్కారం. నా పేరు రుద్ర వినాయక్. నేను డివిజనల్ ఉద్యాన అధికారి, బాల్కొండ, నిజామాబాద్ జిల్లా. ఈరోజు మనం పసుపు సాగులో అధిక దిగుబడులు సాధించడానికి పాటించవలసిన మెలకువలు. విదేశీ యాత్రికులు మార్కోపోలో మరియు వాస్కోడిగామాలు మన దేశ పసుపు ప్రాధాన్యాన్ని గొప్పగా వర్ణించారు. బంగారు వర్ణం, మిరియాల సువాసన, చక్కని రుచి మరియు ఔషధ గుణాల వలన పసుపును భారత కుంకుమగా, గోల్డెన్ స్పైస్గా, ఎల్లో స్పైస్గా పిలుస్తారు. పసుపు సాగులో భారతదేశం గుత్తాధిపత్యాన్ని కలిగి ఉంది. ప్రపంచ పసుపు సాగులో డెబ్బై శాతం వాటా భారతదేశానిదే. మన దేశంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, ఒరిస్సా, అస్సాం, కేరళ, బెంగాల్, సిక్కిం రాష్ట్రాలలో పసుపును సాగు చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రం సుమారుగా ఎనభై వేల ఎకరాలలో పసుపు సాగు చేస్తూ దేశంలోనే మొదటి స్థానంలో ఉంది. జిల్లాల వారీగా గమనించినట్లయితే అత్యధికంగా నిజామాబాద్, తరువాత జగిత్యాల్, నిర్మల్, వరంగల్, మహబూబాబాద్లో విస్తారంగా పసుపు సాగవుతుంది. పసుపులో మేలైన రకాల ఎంపిక, నేల తయారు, విత్తు సమయం, విత్తన దుంప ఎంపిక, విత్తన మోతాదు, విత్తన శుద్ధి, నాటు పద్ధతి, అంతర పంటలు, పంట మార్పిడి, మల్చింగ్ విధానాల్లో కొన్ని మెలకువలతో అధిక దిగుబడులు సాధించవచ్చు. కానీ ఇప్పటికే పసుపు నాటుకొని రెండు నెలల సమయం గడిచిపోయింది కాబట్టి ఇక ముందు పాటించవలసిన నీరు, కలుపు, ఎరువులు, చీడపీడల యాజమాన్యం గురించి మాట్లాడుకుందాం. నీటి యాజమాన్య విషయానికొస్తే పసుపు పంటకు తగినంత నీరు అవసరం. తోటలలో ఎప్పటికీ నీటి తడి ఆరకుండా చూసుకోవాలి. అదేవిధంగా నీరు నిలవకుండా కూడా చూసుకోవాలి. పసుపు సాగులో బిందు సేద్య పద్ధతి ఉపయోగించినప్పుడు ఇరవై ఐదు శాతం వరకు అధిక దిగుబడి పొందినట్లు ఆధారాలున్నాయి. ఈ పద్ధతి ద్వారా మొక్క దగ్గరే నీరు అందుతుంది కాబట్టి దుంపలు చక్కగా ఊరుతూ కలుపు అంతగా కనిపించదు. పసుపు సాగులో రైతులు ఎదుర్కొంటున్న అతి ప్రధాన సమస్యల్లో కలుపు ఒకటి. కేవలం కలుపు వలన ముప్పై మూడు శాతం వరకు పంట నష్టం కలుగుతుంది. ఈ కలుపు భూమిలో ఉండే పోషకాలను తీసుకోవడమే కాకుండా వివిధ క్రిమికీటకాలకు ఆశ్రయం కలిగిస్తుంది. కావున రైతు సోదరులు తమ తోటలో కలుపు లేకుండా చూసుకోవాలి. పసుపు మొలక వచ్చిన తర్వాత ఎలాంటి గడ్డి మందులు వాడకూడదు. కేవలం కూలీలతో మాత్రమే కలుపు తీవ్రతను బట్టి పంట కాలంలో ఐదు నుంచి ఆరు సార్లు కలుపు తీయించాలి.
పసుపులో నాణ్యమైన ఉత్పత్తులు, అధిక దిగుబడులు సాధించాలంటే సమతూల సమగ్రమైన ఎరువులు వేయాల్సిన అవసరం ఉంది. పసుపు నాణ్యత పెంచాలంటే రసాయన ఎరువులతో పాటు సేంద్రియ ఎరువులను కూడా తప్పనిసరిగా వాడాలి. పసుపు పంటకు పైపాటుగా వేసే యూరియా, పొటాషులను ఆకులపై వర్షపు నీటి బొట్లు, మంచు, తేమ లేనప్పుడు వేయాలి. లేకపోతే ఆకుల మీద పడ్డ ఎరువులు ఈ నీటి బొట్లు, మంచు బిందువుల్లో కరిగి గాఢత ఎక్కువై ఆకు మాడే ప్రమాదం ఉంది. రసాయన ఎరువులు మరియు క్రిమిసంహారక గుళికలు చల్లేటప్పుడు పసుపు సుడిలో పడకుండా మొక్కలకు పది నుంచి పదిహేను సెంటీమీటర్ల దూరంలో వేసి మట్టిని కప్పి తేలికపాటి తడి ఇవ్వాలి. ఇప్పుడు ఎకరాకు వాడవలసిన ఎరువుల మోతాదును చూద్దాం. విత్తుకున్న నలభై రోజుల తర్వాత పసుపుని ఏకపంటగా వాడినప్పుడు రెండు వందల కిలోల వేపపిండి, యాభై కిలోల యూరియా చల్లుకోవాలి. అదే మొక్కజొన్న అంతర పంటగా వేసుకుంటే రెండు వందల యాభై కిలోల వేపపిండి, తొంభై కిలోల యూరియాని చల్లుకోవాలి. నాటుకున్న ఎనభై రోజుల తర్వాత ఏకపంటగా పసుపు ఉన్నప్పుడు యాభై కిలోల యూరియా, ఇరవై ఐదు కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఎకరాకు చల్లుకోవాలి. అదే మొక్కజొన్న అంతర పంటగా ఉన్నప్పుడు యాభై కిలోల యూరియా, ముప్పై కిలోల పొటాష్ను చల్లుకోవాలి. విత్తుకున్న నూట ఇరవై రోజుల తర్వాత పసుపు ఏకపంటగా ఉన్నప్పుడు ఎకరాకు యాభై కిలోల యూరియా, ఇరవై ఐదు కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ చల్లుకోవాలి. అదే మొక్కజొన్న అంతర పంటగా వేసినప్పుడు ఎకరాకు తొంభై కిలోల యూరియా, ముప్పై కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ చల్లుకోవాలి. ఫర్టిగేషన్ అనగా బిందు సేద్య పద్ధతి ద్వారా ఎరువులు అందించడం వలన అధిక దిగుబడి నిరూపితమైంది. ఇప్పుడు ఒక ఎకరాకు ఫర్టిగేషన్ ద్వారా అందించాల్సిన ఎరువుల మోతాదును చూద్దాం. పసుపు విత్తుకున్న పదిహేను రోజుల తర్వాత ఎకరాకు ఏడు కిలోల త్రిబుల్ నైన్టీన్, ఏడు కిలోల పొటాషియం నైట్రేట్, తొమ్మిది కిలోల నీటిలో కరుగు యూరియాని అందించాలి. నాటుకున్న అరవై రోజుల తర్వాత ఎకరాకు నాలుగు కిలోల మోనో అమోనియం ఫాస్ఫేట్, నలభై కిలోల పొటాషియం నైట్రేట్, నలభై కిలోల యూరియాని అందించాలి. నాటుకున్న మూడు నెలల తర్వాత ఎకరాకు రెండు కిలోల మోనో అమోనియం ఫాస్ఫేట్, ముప్పై కిలోల పొటాషియం నైట్రేట్, ముప్పై కిలోల యూరియాను అందించాలి. పసుపు విత్తుకున్న నాలుగు నెలల తర్వాత ఎకరాకు ఏడు కిలోల త్రిబుల్ నైన్టీన్, పదిహేడు కిలోల పొటాషియం నైట్రేట్, ఇరవై కిలోల యూరియాని డ్రిప్ ద్వారా అందించాలి. వీటితో పాటు నాటుకున్న నలభై రోజుల తర్వాత ఎకరాకు రెండు వందల కిలోల వేపపిండి వాడినట్టయితే అధిక దిగుబడులు ఆశించవచ్చు. పసుపులో దిగుబడులు తగ్గడానికి అతి ప్రధానమైన సమస్య పసుపులో వచ్చే చీడపీడలు. చీడపురుగుల విషయానికొస్తే పసుపులో బీహారీ గొంగళి పురుగు, వైరు పురుగు, కాండం తొలుచు పురుగు, పొలుసు పురుగు, దుంప ఈగని గమనించాం. ఇకపోతే మక్కను అంతర పంటగా వేసినప్పుడు కత్తెర పురుగు, పొగాకు లద్దె పురుగు కూడా గుర్తించడమైనది.
ఈ కత్తెర పురుగు, పొగాకు లద్దె పురుగు ఆకుల కింది పత్రహరితాన్ని తిని ఆకులను జల్లెడగా చేస్తాయి. ఇకపోతే బీహారీ గొంగళ పురుగు విషయానికి వస్తే ఈ కీటకం పసుపు రంగులో ఉంటూ నల్లటి వెంట్రుకలు కలిగి ఉంటాయి. తల్లి పురుగులు ఆకుల క్రింద కుప్పలుగా గుడ్లను పెడతాయి. వీటి నుండి వచ్చే పిల్ల గొంగళి పురుగులు గుంపులుగా ఆకుల కింది భాగాన్ని తినివేస్తుంది. తద్వారా ఆకుల తెల్లటి జల్లెడగా తయారవుతాయి. పెరిగిన గొంగళి పురుగులు ఆకులకు రంధ్రాలు చేస్తూ ఆకు అంచులు తింటూ సుడి భాగాన్ని కూడా తినివేస్తుంది. ఈ చీడ పురుగుల నివారణ కోసం ఎకరాకు ఇమామెక్టిన్ బెంజోయేట్ వంద గ్రాములు, క్లోరాంత్రనిపోల్ ఎనభై మిల్లీలీటర్లు, లాంబ్డా సైహాలోత్రిన్ వంద మిల్లీలీటర్లను పిచికారీ చేసుకోవాలి. పసుపులో నష్టం కలిగించే మరొక చీడపురుగు దుంప ఈగ. ఈ కీటకం కాండం తొలుచును అంతర్గతాన్ని తింటూ మలినాలను బయటకు పంపిస్తుంది. ఈ కీటకం నివారణకు ఎకరాకు పది కిలోల కార్బోఫ్యూరన్ గుళికలను చల్లుకోవాలి. అదేవిధంగా లీటరు నీటికి ఒక మిల్లీలీటర్ ప్రొఫెనోఫాస్ మందును పిచికారీ చేసుకోవాలి. పసుపులో కాండం తొలుచు పురుగు చాలా తీవ్రమైన నష్టాన్ని కలుగజేస్తుంది మరియు ఇది సర్వసాధారణం. ఈ పిల్ల పురుగులు గోధుమ రంగు కలిగి సుడిలో కాండంలోనిలో రంధ్రాలు చేస్తూ అంతర్గత కణజాలను తినివేస్తుంది. దీని వలన ఆకులపై సమాంతర చిన్న చిన్న రంధ్రాలు కనిపిస్తాయి. సుడి మధ్య భాగం ఎండిపోతుంది. ఈ లక్షణాలు కనిపించగానే లీటరు నీటికి క్లోరాంత్రనిపోల్ మందును ఎనభై మిల్లీలీటర్లు ఎకరాకు లేదా ఇమామెక్టిన్ బెంజోయేట్ వంద గ్రాములు ఎకరాకు పిచికారీ చేసుకోవాలి. ఇక పసుపులో తెగుల విషయానికి వస్తే తాటాకు మచ్చ తెగులు, ఆకుమాడు తెగులు, దుంపకుళ్ళ తెగులు సర్వసాధారణం. పసుపు ఆకులపై పెద్ద పెద్ద ఆండాకారపు మచ్చలు రెండు నుంచి మూడు సెంటీమీటర్ల సైజులో ముదురు గోధుమ రంగులో ఉంటాయి. మచ్చ చుట్టూ పసుపు రంగు వలయం ఉంటే అది తాటాకు మచ్చ తెగులుగా గుర్తించవచ్చు. ఈ మచ్చలు ఆకంతా వ్యాపించి ఆకు మాడిపోతుంది. దీని నివారణకు లీటరు నీటికి ఒక మిల్లీలీటరు ప్రొపికొనజోల్ లేదా రెండు గ్రాముల కార్బెండజిమ్ మరియు మ్యాంకోజెబ్ మందును పిచికారీ చేసుకోవాలి. పసుపులో విపరీతమైన నష్టం కలిగించే తెగులలో దుంపకుళ్ళు తెగులు అతి ప్రధానం. ఈ తెగుల వలన కాండంపై నీటిలో తడిచిన మచ్చలు ఏర్పడి మెత్తగా మారుతుంది. క్రమేపీ దుంపలు కుళ్ళిపోతాయి. తద్వారా ఆకులు కొమ్మలు కూడా ఎండిపోతాయి. వేర్లు కూడా కుళ్ళుతాయి. వత్తితే నీరు కారుతుంది. యాజమాన్యంలో భాగంగా ముందుగానే విత్తుకునే ముందు దుంపలను లీటరు నీటికి మూడు గ్రాముల మెటలాక్సిల్ మరియు మ్యాంకోజెబ్ ద్రవణంలో నలభై ఐదు నిమిషాలు ముంచుకొని విత్తన శుద్ధి చేసుకోవాలి. తోటలలో తెగులు కనిపించగానే లీటరు నీటికి రెండు గ్రాముల మెటలాక్సిల్ మరియు మ్యాంకోజెబ్ మందును మొక్కల చుట్టూ నేల తడిచేలా మందు మిశ్రమాన్ని మొక్క కాండం వద్ద పోసుకోవాలి.
పసుపు నాటుకున్న నాలుగు నెలల తర్వాత తప్పకుండా సక్రమంగా వారానికి ఒకసారి నీటి తడులు ఇవ్వాలి. అలాగే నాటుకున్న ఆరు నెలల తర్వాత ఏదైనా సూక్ష్మధాతు పోషకాల లోపాలు గుర్తించినట్లయితే వాటిని పిచికారీ చేసుకోవాలి. అవసరమైతే నివారణ పిచికారీగా కార్బండిజిమ్ ప్లస్ మ్యాంకోజెబ్ మందును పిచికారీ చేయాలి. నాటుకున్న తొమ్మిది నెలల తర్వాత పసుపు ఆకులు పసుపు రంగుకు మారడం, ఒక వైపుకు వాలిపోవడం గమనించిన తర్వాతనే పసుపు కోతను మొదలుపెట్టాలి. రైతులు ఈ చిన్న చిన్న మెలకువలు పాటించినట్లయితే తప్పకుండా అధిక దిగుబడులు సాధించే అవకాశం ఉంటుంది. చివరగా రైతుకు చెప్పే ఒక్క చివరి మాట ఏంటంటే, పసుపును ఎండబెట్టిన తర్వాత పదమూడు శాతం తేమ ఉన్నప్పుడే మార్కెట్ యార్డుకు తీసుకెళ్ళినట్లయితే అధిక ధరను సాధించవచ్చు.
ఇంతవరకు మీరు పసుపు సాగులో అధిక దిగుబడుల కోసం పాటించాల్సిన మెళకువల గురించి బాల్కొండ డివిజన్ ఉద్యాన అధికారి రుద్ర వినాయక్ గారు అందించిన వివరాలు విన్నారు. ఇప్పుడు ఒక జానపద గేయం విందాం.
కట్టు కట్టుర బండి జోడెడ్ల బండి, కట్టు కట్టుర బండి జోడెడ్ల బండి, కట్టు కట్టుర బండి జోడెడ్ల బండి, గుంజల గుంజల బండి గూడెడ్ల బండి, బండి ఆపర పిలగో రాములయ్యా నేనొస్తర పిలగో రాములయ్యా, బండి ఆపర పిలగో రాములయ్యా నేనొస్తర పిలగో రాములయ్యా. బొట్టు బొట్టు పెట్టేదాకా బొమ్మలు దిద్దేదాకా, బొట్టు పెట్టేదాకా బొమ్మలు దిద్దేదాకా, కాటుక పెట్టిన దాకా గాజులు వేసిన దాకా, బండి ఆపర పిలగో రాములయ్యా నేనొస్తర పిలగో రాములయ్యా, బండి ఆపర పిలగో రాములయ్యా నేనొస్తర పిలగో రాములయ్యా. చీరగట్టేదాకా చింగులు చెక్కేదాకా, చీరగట్టేదాకా చింగులు చెక్కేదాకా, బొట్టు పెట్టేదాకా బోనం దిద్దిన దాకా బండి ఆపర పిలగో రాములయ్యా నేనొస్తర పిలగో రాములయ్యా. బండి ఆపర పిలగో రాములయ్యా నేనొస్తర పిలగో రాములయ్యా. మూల మలుపుల కాడ ముచ్చటలాడిన కాడ, మూల మలుపుల కాడ ముచ్చటలాడిన కాడ, సద్ది తిన్నా కాడ సుద్దులు చెప్పే కాడ, సద్ది తిన్నా కాడ సుద్దులు చెప్పేదాకా బండి ఆపర పిలగో రాములయ్యా నేనొస్తర పిలగో రాములయ్యా. బండి ఆపర పిలగో రాములయ్యా నేనొస్తర పిలగో రాములయ్యా. కటు కట్టర బండి కాడెడ్ల బండి గుంజల గుంజల బండి జోడెడ్ల బండి బండి ఆపర పిలగో రాములయ్యా నేనొస్తర పిలగో రాములయ్యా. బండి ఆపర పిలగో రాములయ్యా నేనొస్తర పిలగో రాములయ్యా. బండి ఆపర పిలగో రాములయ్యా నేనొస్తర పిలగో రాములయ్యా.
జానపద గేయం విన్నారు కదా. ఇప్పుడు సహజ వనరులను సమర్థంగా వినియోగించి భూమి సామర్థ్యాన్ని పెంచడానికి కొన్ని సూచనలు వింటారు. మారుతున్న వాతావరణ పరిస్థితుల దృష్ట్యా భూమిలో సేంద్రియ పదార్థ సామర్థ్యం రోజురోజుకు తగ్గిపోతుంది. దీనికి తోడు పంట తరువాత వాటి అవశేషాలను కాల్చివేయటం, సేంద్రియ ఎరువులైన వర్మీ కంపోస్టు వంటి వాటి వాడకాన్ని పూర్తిగా మానివేయటం, బెట్ట పరిస్థితుల్లో నేల కోతకు గురవటం వల్ల భూమిలో సేంద్రియ పదార్థం క్రమేపీ తగ్గిపోతుంది. భూములను సహజంగా పునరుద్ధరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ నేపథ్యంలో రైతులు అధిక దిగుబడుల కోసం రసాయనిక ఎరువులు వాడినప్పటికీ పంటల అవశేషాలు కాల్చివేయకుండా మన చుట్టూ ఉండే సహజ వనరులను సమర్థంగా వినియోగించుకొని భూమిలోని కర్బన సేంద్రియ పదార్థ సామర్థ్యాన్ని పెంచాల్సిన అవసరం ఉంది. వరి, పత్తి, మిరప ఈ పంటల కోత అనంతరం వాటి అవశేషాలను కాల్చివేయకుండా భూమిలో కలియదున్ని, భూసారాన్ని పెంచుకోవచ్చు. పత్తి తీసిన అనంతరం రైతాంగం వీటిని తీసివేయటానికి, కాల్చివేయటానికి ఎక్కువగా మొగ్గు చూపుతారు.
ఈ అవశేషాలను పీకి కాల్చివేయటానికి సుమారు పదిహేను వందల రూపాయల వరకు ఖర్చు పెడుతున్నారు. ఈ పంట అవశేషాలను కాల్చడం వల్ల హెక్టారుకు సుమారు పదహారు కిలోల నత్రజని, సున్నా పాయింట్ ఐదు కిలోల భాస్వరం, పదిహేడు కిలోల పొటాష్, ఒక కిలో గంధకం ఇలాంటి పోషకాల నష్టం వాటిల్లుతూ ఉంటుంది. పత్తి మోళ్లను లేదా అవశేషాలను రోటోవేటర్తో భూమిలో కలియదున్నటం ద్వారా భూమిలో ఉన్నటువంటి సేంద్రియ పదార్థాన్ని, వివిధ రకాల పోషకాల పరిమాణాన్ని పెంచడమే కాకుండా చీడపీడలను కూడా నివారించవచ్చు. దీంతో నేల ఆరోగ్యం మెరుగుపడి పంటలు ప్రతికూల వాతావరణ పరిస్థితులను తట్టుకొని మంచి దిగుబడులనిస్తాయి. అలాగే పచ్చిరొట్ట ఎరువులను వేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఇవి పప్పుజాతికి చెందినవి. వాటి వేరు బుడిపల్లోని భాగాల నుండి నత్రజని భూమిలో స్థిరీకరించబడి పైరు ఎదుగుదలకు ఉపయోగపడతాయి. దీంతో రసాయనిక ఎరువుల వినియోగము తగ్గుతుంది. వీటిలో జీలుగా, మినుము, పెసర, జనుము వంటివి ముఖ్యమైనవి. వీటిలోని సేంద్రియ పదార్థం వల్ల సూక్ష్మజీవులు విస్తారంగా అభివృద్ధి చెంది నిస్సారమైనటువంటి చౌడు భూములు సారవంతమైనవిగా మార్పు చెందుతాయి. అన్ని రకాల వాతావరణ పరిస్థితులను తట్టుకొని పాలచౌడు, నల్లచౌడు నేలల్లో పెరగగలిగే జీలుగ వంటి పచ్చిరొట్ట పైరు తొలకరిలో వర్షాలు పడిన వెంటనే వేసుకొని పైరు పూతకు వచ్చే సమయంలో భూమిలో కలియదున్ని బాగా నీరు పెట్టి రెండు మూడు వారాల పాటు మురగనివ్వాలి. దీంతో మురుగునీటిని తీసివేసి కొత్త నీరు పెట్టిన తర్వాత ప్రధాన పైరును నాటుకోవాలి. జీలుగలో అన్ని రకాల పచ్చిరొట్ట పైర్ల కంటే సేంద్రియ పదార్థం హెక్టారుకి ఇరవై నుండి ఇరవై ఐదు టన్నులు, నత్రజని ఎనభై ఐదు నుండి నూట ఐదు కిలోలు, భాస్వరం పన్నెండు నుండి పదిహేను కిలోలు, పొటాష్ అరవై నుండి అరవై ఐదు కిలోలు లభిస్తుంది. అంతేకాకుండా భూమిని గుల్లబర్చి నీటి నిలువ సామర్థ్యాన్ని పెంచి సులువుగా గాలి, నీళ్లు మొక్క వేర్లకు అందేలా చేస్తాయి. వీటి సాగు వల్ల ప్రధాన పంటలో సూక్ష్మ పోషకాల లోపాలు రాకుండా నివారించుకోవచ్చు. కాబట్టి రైతులు పచ్చిరొట్ట పైర్ల ప్రయోజనాలను గుర్తించి తొలకరిలో వర్షాలు పడిన వెంటనే సాగు చేసినట్లయితే నత్రజని సంబంధిత రసాయనిక ఎరువుల వినియోగ శాతాన్ని తగ్గించి భూసారాన్ని పెంచుకోవచ్చు. ఇక వర్మీ కంపోస్ట్ సాంప్రదాయ వ్యవసాయ వినియోగంలోని వ్యవసాయ వ్యర్థ పదార్థాలు, సాంప్రదాయేతర ఇంధన ఉత్పత్తిలో వచ్చే పేడ లాంటి వ్యర్థ పదార్థాలు, వివిధ రకాల వ్యవసాయ ఉత్పత్తుల అవశేషాలు, ఆకులు, పండ్లు, కూరగాయల వ్యర్థ పదార్థాలు ఇలాంటి వాటిని కుప్పగా పోసి మూడు వారాల పాటు వర్మీ బెడ్లో నలభై ఐదు సెంటీమీటర్ల ఎత్తు వరకు పోయాలి. వీటిపైన బాగా చివికిన పేడను ఐదు నుండి పది సెంటీమీటర్ల మందంలో వేయాలి. తేమ కోసం ప్రతిరోజు కొత్తగా నీటిని చల్లుతూ ఉండాలి.
వారం రోజుల తర్వాత బొరియలు చేయని వానపాములను ప్రతి చదరపు మీటరుకు వెయ్యి చొప్పున వదలాలి. బెడ్డుపైన తేమ కోల్పోకుండా ఉండటానికి వానపాములను కప్పలు, పక్షుల బారి నుండి కాపాడటానికి వరిగడ్డిని లేదా గోనె సంచులను కప్పాలి. తర్వాత రెండు మూడు నెలల వరకు ప్రతిరోజు బెడ్డుపైన నీళ్లను చల్లుతున్నట్లయితే వర్మీ కంపోస్టు తయారవుతుంది. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏమిటంటే బెడ్ నుంచి వర్మీ కంపోస్టును తీయడానికి నాలుగైదు రోజుల ముందు నీళ్లు చల్లడం ఆపేయాలి. వర్మీ కంపోస్టు తయారీలో శాశ్వత బెడ్డును ఉపయోగించటం వల్ల ఖర్చు ఎక్కువ అవుతుంది. కాబట్టి రైతులకు అందుబాటులో కావలసిన చోట పెట్టుకోవడానికి వీలుగా తక్కువ ధరతో పోర్టబుల్ వర్మీ బెడ్లు వాడకంలోకి వచ్చాయి. వీటిని ఉపయోగించి రైతులు వారి పంట పొలాల్లోనే వర్మీ కంపోస్టును తయారు చేసుకోవచ్చు. పోర్టబుల్ వర్మీ బెడ్ పన్నెండు అడుగుల పొడవు, నాలుగు అడుగుల వెడల్పు, రెండు అడుగుల ఎత్తు పరిమాణంలో హెచ్డిపిఈ అతుకు లేకుండా దృఢంగా ఉంటాయి. ఈ వర్మీ బెడ్లలో నలభై ఐదు రోజుల్లో ఒకటిన్నర టన్నుల వర్మీ కంపోస్టు తయారవుతుంది. దీంట్లో వర్మీ కంపోస్టుతో పాటు వర్మీ వాష్ అనే ద్రవ పదార్థం కూడా తయారవుతుంది. దీన్ని నేరుగా ఒక పైపు ద్వారా సేకరించే సౌకర్యమూ ఉంది. ఈ వర్మీ కంపోస్టు వల్ల చేకూరే లాభాలను గమనించినట్లయితే భూమి యొక్క స్వరూపాన్ని, స్వభావాన్ని, అలాగే నేల వదులుగా ఉండేలా చేస్తుంది. నేల కోతకు గురికాకుండా అరికడుతుంది. భూసారాన్ని పెంచి రసాయనిక ఎరువుల వాడకాన్ని తగ్గిస్తుంది. వ్యర్థ పదార్థాలను కంపోస్టుగా మార్చి వాతావరణ కాలుష్యాన్ని తగ్గిస్తుంది. నేల ఉదజని గాఢతను పెంచడంలో బఫర్ మాదిరిగా పనిచేస్తుంది. మొక్కకు కావలసిన పోషకాలను సమతుల్యంలో అందిస్తుంది. ఇంకా నేలలోని సేంద్రియ పదార్థాలను కుళ్లింపజేయడంలో ప్రధాన పాత్ర వహిస్తుంది. అలాగే రసాయన ఎరువుల సమర్థ వినియోగాన్ని పెంచడంలో తోడ్పడుతుంది. పోషకాలను మొక్కలకు సరైన మోతాదులో అందేలా కూడా చేస్తుంది. మొక్క పెరుగుదల మీద ఈ వర్మీ కంపోస్టు ప్రభావం ఎలా ఉంటుందంటే మొక్క వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడంలో వర్మీ కంపోస్టు ప్రోత్సాహకారిగా పనిచేస్తుంది. మొక్క కాండ పరిమాణం వృద్ధి చెందడంలో తోడ్పడుతుంది. ఇంకా మొక్కల్లో పూత తొందరగా రావటమే కాకుండా అధిక మొత్తంలో వస్తుంది. మొక్కల ఉత్పాదకాలైనటువంటి పూత, కాయల పెరుగుదలకు తోడ్పడటమే కాకుండా నాణ్యత చెడిపోకుండా తాజాగా ఉంచటంలోనూ ప్రధాన పాత్ర వహిస్తుంది. పంటలకు రోగనిరోధక శక్తి పెంపొందిస్తుంది. వర్మీ వాష్లో అన్ని పోషకాలు సమృద్ధిగా ఉంటాయి కాబట్టి పైరు మీద పిచికారీ చేసి ఆశించిన ఫలితాలని పొందవచ్చు.
దీనివల్ల ఒనగూరే ఇతర ఉపయోగాలేమిటంటే సేంద్రియ వ్యర్థ పదార్థాల పునరుత్పత్తికి తోడ్పడుతుంది. అలాగే పంటను ఆశించే పురుగులను, తెగుళ్లను తగ్గించడంలో తోడ్పడుతుంది. ఈ వర్మీ కంపోస్టులో ఎటువంటి వ్యాధికారక, విషపూరిత పదార్థాలు ఉండవు. మొక్కకు కావలసిన అన్ని రకాల పోషకాలు లభిస్తాయి. అంతేకాకుండా మహిళలకు చక్కటి ఉపాధిని కల్పిస్తుంది. వర్మీ కంపోస్టులో విలువైన పోషకాలు, విటమిన్లు, ఎంజైమ్లు, హార్మోన్లు సమృద్ధిగా ఉంటాయి. కాబట్టి సహజంగా దొరికేటటువంటి పంట అవశేషాలను భూమిలో కలియదున్నటం, అలాగే పచ్చిరొట్ట ఎరువులను వాడుకోవటం, వర్మీ కంపోస్టును తయారు చేసుకుని వాడుకోవటం, వారి వారి శక్తి మేర రైతు సోదరులు సహజ వనరులను ఉపయోగించుకుని పంటల సామర్థ్యాన్ని, అలాగే నేల సామర్థ్యాన్ని, అలాగే పంటల దిగుబడులను పెంచుకుంటారని ఆశిస్తున్నాం. ఇంతవరకు మీరు సహజ వనరులను సమర్థంగా వినియోగించి భూమి సామర్థ్యాన్ని పెంచడానికి కొన్ని సూచనలు విన్నారు. ఇప్పుడు మరొక జానపద గేయం విందాం.
అభ్యుదయానికి ఆనవాళ్లుగా దంపతులిద్దరు ఉండాలి. నిత్య నూతనం సంసారంలో విలువల తలపులు విరియాలి. అభ్యుదయానికి ఆనవాళ్లుగా దంపతులిద్దరు ఉండాలి. నిత్య నూతనం సంసారంలో విలువల తలపులు విరియాలి. అభ్యుదయానికి ఆనవాళ్లుగా దంపతులిద్దరు ఉండాలి. నిత్య నూతనం సంసారంలో విలువల తలపులు విరియాలి. ఆలు మగలు స్నేహితులైతే ఎదురు చూపులు తీయని తలుపులు. ఆలు మగలు స్నేహితులైతే ఎదురు చూపులు తీయని తలుపులు. అనుభూతుల ఆనందం మన వెంటే, అనుభూతుల ఆనందం మన వెంటే. దాంపత్యంలో స్నేహం ఉంటే.
అభ్యుదయానికి ఆనవాళ్లుగా దంపతులిద్దరు ఉండాలి. నిత్య నూతనం సంసారంలో విలువల తలపులు విరియాలి. అభ్యుదయానికి ఆనవాళ్లుగా దంపతులిద్దరు ఉండాలి. నిత్య నూతనం సంసారంలో విలువల తలపులు విరియాలి. ఆత్మీయతతో వలచే హృదయం ఒకరికి ఒకరం మరో ప్రపంచం. ఆత్మీయతతో వలచే హృదయం ఒకరికి ఒకరం మరో ప్రపంచం. వలపుల మల్లెల వెన్నెలలో, వలపుల మల్లెల వెన్నెలలో మమతల పంటలు పండాలి, మమతల పంటలు పండాలి. అభ్యుదయానికి ఆనవాళ్లుగా దంపతులిద్దరు ఉండాలి. నిత్య నూతనం సంసారంలో విలువల తలపులు విరియాలి. అభ్యుదయానికి ఆనవాళ్లుగా దంపతులిద్దరు.
పంట పొలాలు రైతు సోదరుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.